ఏం బంధువులందరికీ మా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మా శ్రావణమాసం మంగళవారం పర్వదినాన మా గృహమునందు అమ్మవారి లతనామాల పూజ చేసుకొని సహస్రనామాలు చదువుకున్నాం. తల్లి అనుగ్రహం మా యందు మా పిల్లల యందు ఎల్లవేళలా ఉండాలని సంతోషంగా ఉన్నది ఈ కార్యక్రమం చేసుకున్నందుకు.
ఇక్కడ కొబ్బరికాయ పెట్టండి. నీళ్ళు మొత్తం మొత్తం ఇక్కడ చిక్క. ఓం నాభ్యాం శ్రీశ్రాంతి పద్భ్యాం స్వాహ. మళ్ళా నీళ్ళు మధ్య మధ్య ముఖే పాణి ఆత్మనీయం జలం సమర్పయామి. దక్షిణ పెట్టండి డబ్బులు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వలా మనోరూపసమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్యా రత్నకింగిణికారమ్య రశనాదామ భూషితా గృహంతస్థా పంచబ్రహ్మాసనస్థితా మహాపద్మాటవీ సంస్థా కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థా సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్టాసుర సైనికా కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర అకులా సమయాంతస్థా సమయాచార తత్పరా మూలాధారే నిష్కారణ నిష్కళంకా నిరుపాధిర్నిరీశ్వర నీరాగారాగ మదనీ నిర్లభా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చితా లీలా క్లుప్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞాత్రి వేద్య వర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠా సదసద్రూపధారి.
चरणों में प्रीत दे मन कारित दे महाभारे दान देव रात रानी ज्योति की भवानी ब्रह्मा विष्णु की मह जावे मुनि याद ज्ञानी भवानी महाकाली महालक्ष्मी महासरस्वती నమో నమః. రాజరాజేశ్వరి.
అమ్మవారికి లలితాదేవి అలంకారము, అలాగే సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు లలితా సహస్రనామ పారాయణం, ఏడు గంటలకి పల్లకి సేవ, తదనంతరం ఉంజల్ సేవ ఆలయం వెనుక గల అద్దాల మండపంలో అద్భుతంగా నిర్వహించబడుతుంది. శుక్రవారం రోజున ఉయ్యాల సేవ, పల్లకి సేవ ప్రారంభం నుండి అంటే నిన్నటి మన సోమవారం నుండి వచ్చే శుక్రవారం వరకు ఎవరింటిలోనైతే పారాయణ నిర్వహించుకున్నారో వారందరూ ఆలయంకు చేరుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే అందరు కూడా వారందరూ కూడా పల్లకి సేవ చేయడానికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పల్లకి సేవ అనంతరం ఆలయం వెనుక భాగంలో గల అద్దాల మండపంలో అమ్మవారికి ఉయ్యాల సేవ, నక్షత్ర హారతి ఉంటుంది. తదనంతరం ఆశీర్వచనం ఉంటుంది. అల్ప
शंकर जी भगवान की ललिता माँ।
జై.
అందరూ ఉయ్యాల సేవకు సిద్ధంగా అండి.
పరమేశుని రాణి తల్లి పార్వతి వనాలు పాలించు తల్లి పరమేశుని రాణి తల్లి పార్వతి.
ఉయ్యాల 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 ఉయ్యాల
ఉయ్యాల
ఉయ్యాల.
వైకుంఠధామాన వెలిగేటి శ్రీహరి అందాల శ్రీల ఉయ్యాల ఉయ్యాల దేవుని పట్ట పురాణి శ్రీవాణి. ఉయ్యాల ఉయ్యాల చాముండి ఉయ్యాల ఉజ్జయిని మహంకాళి ఉయ్యాల అమ్మ మైసూరు చాముండి ఉయ్యాల. మాత నీకు సన్.
మరి ప్రణమిల్లవలసిందిగా కోరు.
శివశంకర మహాదేవ హర. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయ పక్షాన నుండి మరి ఆలయ పక్షాన అమ్మవారి యొక్క భక్తి ప్రవక్తులు మరి భక్తి పరవళ్ళు జగిత్యాల పట్టణంలోని నలువైపులా నలు దిశల అందరికీ అందజేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో జగిత్యాల పట్టణం మొత్తం మొత్తాన్ని ఒక వసుదైక కుటుంబం మాదిరిగా అభయాంజనేయ కుటుంబం అని అనిపించే విధంగా మరి ఇంటింటా పారాయణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి పద్నాలుగు సంవత్సరాల నుండి దాదాపు నాలుగు వందల ఇరవై ఇండ్లలో ప్రతి ఇంట్లో దాదాపు రెండు వందల నుండి మూడు వందల మంది పాల్గొనే విధంగా ఈ కార్యక్రమం ఎంతో అత్యద్భుతంగా జరుగుతుంది. అంటే దాదాపు పదివేల మంది చెంతకు మరి అమ్మవారి ఆశీస్సులు ఇప్పటివరకు చేరినాయి. మరి అమ్మ మనింటికి వేంచేసి మన పూజలు అందుకొని మనకు చక్కగా ఆశీర్వచనాన్ని అందిస్తూ మరి ఇంటిల్లి పాది అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సుధాకర్ గారి ఆధ్వర్యంలో ఉపాధ్యక్షులు కొత్త మోహన్ గారు, ప్రధాన కార్యదర్శి శ్రీ వీరబత్తిని శ్రీనివాస్ గారు, కోశాధికారి శ్రీ కొత్తపల్లి శ్రీనివాస్ గారు మరియు అభయాంజనేయ స్వామి సేవా ట్రస్ట్ యొక్క కార్యవర్గ సభ్యులందరి ముందుకు తీసుకెళ్లబడుతుంది. మరి యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా అమ్మవారి పాదుకా పూజ ఉంటుంది. తదనంతరం మాతల చేత లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం కొనసాగుతుంది. అనంతరం భజన కార్యక్రమం ఉంటుంది. తదనంతరం ఎంతో భక్తి పారవశ్యంతో ఎంతో అద్భుతమైన రీతిలో అమ్మవారి యొక్క హారతి, తదనంతరం ఉయ్యాల శయన హారతితో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ప్రతి ఇంట్లో కూడా మంత్రముగ్ధులవుతున్నటువంటి యొక్క కార్యక్రమానికి విశేషమైనటువంటి జనాదరణ వస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరానికి ముప్పై రోజుల కార్యక్రమంలో నాలుగు శుక్రవారాలు పోను మిగతా రోజులకు వచ్చే పోయిన సంవత్సరమే బుక్ అయినాయంటే మరి మీరు ఈ యొక్క కార్యక్రమం విశిష్టతను మీరు ఒకసారి అందరు గమనించవచ్చు. మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చే సంవత్సరం కొరకు ఇప్పటికే దాదాపు ఒక పది రోజుల వరకు భక్తులు ఆల్రెడీ పేర్లు రాయించుకోవడం జరిగింది. అంతటి భక్తి శ్రద్ధలతో ఆలయ అధ్యక్షులు సుధాకర్ గారు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తా ఉన్నారు. మరి వారికి, మరి ఆలయ కార్యవర్గానికి, నిర్వర్తించుకుంటున్న భక్తులందరికీ, జగిత్యాల పట్టణ ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు వర్షించాలని మరి మనసా వాచ కోరుకుంటూ జై.
వసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మా,
సిరులను వసగే వేళ శ్రీలక్ష్మి నీవమ్మ,
సౌభాగ్యాల తల్లి వరలక్ష్మి నీవమ్మా,
సౌభాగ్యాల తల్లి వరలక్ష్మి నీవమ్మ.
ఆదివి నీవే అంత కైలాసాన కాచే కా సరసన చేరే బ్రహ్మానివి నీవమ్మా, శివమ్మ ఇంటికి రావమ్మ అమ్మ లలితమ్మ.
మాయిని నీవమ్మా, వైకుంఠాన వెలిగే వరదాయిని నీవమ్మా.
లోకాలన్నీ
మాతర్నమామి కమలే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. శివలాసగిరిపై శివుడు తాండవ శివుడు తాండవము చేసిన చేసుతి పలక పారాతి చేసుతి
నమ్మా.
శివుడు తాండవము చేయుచుని
ఆదిశక్తివే అమ్మా, నువ్వు పరాశక్తివే అమ్మా.
చరణాలు
ఎంత సుదినమో అమ్మా ఈ దినము, ఎంత సుదినమో.
లేవు ఆంజనేయ లేవాబోయి వాయుపుత్ర
నీ దర్శనమీయరవయ్యా ఓ ఆంజనేయ,
నీ దర్శన స్వామి బాబయ్యా
మా తండ్రి బాబయ్యా.
అమ్మవారి భజన చేయాలి,
భక్తితో అమ్మవారి భజన చేయాలి,
అమ్మవారి పూజ చేయాలి,
ప్రతిరోజు అమ్మవారి భజన,
అమ్మవారి భజన
పూజ పాట
మళ్ళీ మళ్ళీ చేయాలి అమ్మ పూజ, మళ్ళీ మళ్ళీ పాడాలి అమ్మ పాట.
చేతులెత్తి మ్రొక్కాలి.
శ్రీనివాస శ్రీ వెంకటేశ
యదుకుల భూషణ యశోదనందన కృష్ణ
రాధాపతే గోపాల కృష్ణ. బ్రహ్మాదులు పూజించిన బ్రహ్మని నీ పాదము,
గురు గురువులు అందించే సున్నిత నీ పాదము,
సుర గురువులు అర్చించే సున్నిత నీ పాద కుండల కుంచిత కేశ
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
భీమ రూపధరి అసుర సంహారే
సహసవదన
ములను దీవించు ఈశ్వర, కొంగ నీవు కూర్చు మాపై.
సురపూజితే.